హాయ్, హలో, నమస్తే. This is Rani. Welcome to my channel Rani vlogs twenty one. ఈరోజు ఈ వీడియోలో సంక్రాంతి పండుగ కొద్దిగా వచ్చేస్తుంది. అందరూ సంక్రాంతి పండుగకి పిండి వంటలు తయారు చేసుకుంటారు. కానీ అందరూ చాలా ఈజీగా అందరూ ఇష్టపడే వంటకం ఏదైనా ఉంది అంటే అది జంతికలు. ఆ జంతికల్ని ఈరోజు ఈ వీడియోలో ఎలా చేయాలో నేను చేసి చూపిస్తాను. చాలామంది చాలా రకాలుగా చేస్తూ ఉంటారు. సో నా వీడియో కూడా చూడండి, నేను ఎలా చేశాను అనేది. వచ్చేయండి నా కిచెన్లోకి. పిండి ఆడించేటప్పుడే ఈ బియ్యాన్ని తీసుకుని దీంతో బియ్యం ఐదు తవ్వలో వేయడం జరిగింది. ఈ వేసిన బియ్యాన్ని మనం ఒక వన్ అవర్ నానపెట్టుకుని నానబెట్టుకున్న తర్వాత దాన్ని వడపోసేసి నీరంతా పోయేలా వాడిన తర్వాత అప్పుడు పల్చటి గుడ్డ మీద వేసుకుని ఆరబెట్టుకోవాలి. బాగా బియ్యం ఆరే వరకు మనం బయట ఆరబెట్టుకోవచ్చు, లేకపోతే ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకోవచ్చు. ఇది ఇలా పొడి పొడిగా ఉంటుంది. సో ఇప్పుడు ఈ పొడి పొడిగా ఉన్న బియ్యంలో మనం ఈ కప్పు తీసుకుని కప్పులో బాదం తీసుకోవాలి. బాదం ఈ కప్పు బాదం, అదేవిధంగా ఈ కప్పు జీడిపప్పు, అదేవిధంగా కప్ పెసరపప్పు, శనగపప్పు, పచ్చిశనగపప్పు, అదేవిధంగా వేపిన శనగపప్పు, ఇది వేపిన శనగపప్పు. సో ఇవన్నీ వేసుకుని మనం బియ్యాన్ని బాగా కలుపుకున్న తర్వాత మనం మిల్లుకి ఇస్తే మెత్తగా ఆడమని చెప్తే ఆడతారు. సో మిల్లుకి ఇచ్చిన తర్వాత పిండి ఆడిన తర్వాత మళ్ళీ దాన్ని ఎలా కలుపుకోవాలనేది కూడా నేను చూపిస్తాను. ఇప్పుడు ఇది ఆడించిన పిండి, మిల్లుకి పంపి తీసుకెళ్ళి ఆడించిన పిండి ఇది. ఇప్పుడు ఇందులో సాల్ట్ కలపాలి. మీకు ఎంత అవసరమైతే అంత సాల్టు. అదేవిధంగా వాము కూడా కొంచెం కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో వేడి నీళ్ళు వేసుకుని కలుపుకోవాలి. వేడి నీళ్ళు వేసుకుని కలిసి కలుపుకోవడం వల్ల బాగా పిండి బాగా స్మూత్గా అవుతుంది, జంతికలు కూడా స్మూత్గా వస్తాయి.
అలాగా ఇలా కలిపిన తర్వాత ఇందులో మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకుని కలుపుకోవాలి. ఆ తర్వాత ఇందులో కొంచెం కారం కూడా వేసుకుని కలపాలి. ఇలా కలిపిన పిండిని మనం ఒక గంట సేపు నానపెట్టాలి. నానపెట్టిన తర్వాత అప్పుడు జంతికల్లో వేసుకోవాలి. జంతికలు ఇలా వేసుకుని దాని మీద అదేవిధంగా ఆయిల్ బాగా మరిగిన తర్వాత కళాయిలో వేసుకోవాలి. వేసిన తర్వాత కొంచెం రంగు వచ్చాక తీసుకుని ఇలా గిన్నెలో వేసుకోవాలి. జంతికలు ఎలా చేశానో మీరందరూ చూసే ఉంటారు. ఈ పండుగ సందర్భంగా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, బాగా వస్తాయి, అందరూ కూడా ఇష్టపడి తింటారు. ఇందులో డ్రై ఫ్రూట్స్ అవి కలపడం వల్ల పిల్లలకి చాలా బలమైన ఆహారం ఇది, ఇష్టంగా కూడా ఉంటా ఉంటుంది, టేస్టీగా కూడా డిఫరెంట్ టేస్ట్గా ఉంటుంది. Thank you, thank you so much. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని కొత్త కొత్త వీడియోలతో మీ ముందుకు వస్తాను.